ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవచ్చు తలుచుకున్నా వచ్చాను

మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనేం బుక్ కొనాలనుకుంటున్నాడో అది కూడా అంతే కాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా వర్తమాత గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తా అన్నాడు సర్వ తండ్రి తన భార్యతో ఈ నవల్లో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా ఏమీ వెళ్ళలేదు కదా అమ్మాయి వెళ్ళలేదు కాబట్టి కాబట్టి నేను ఏమి అనుకోను డబ్బు నా పేరు ప్రకాష్ నా పేరులో క్యాష్ ఉన్నట్టే నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడు ఉంటుంది మోడలింగ్ ఫోటోగ్రాఫర్ కచ్చాక్ కెన్ హావ్ ఎ ఫోటోగ్రాఫ్ నో అట్లీస్ట్ ఐస్

తలుచుకున్నాను అది రియల్లో బ్రహ్మ నాకు తెలియదు కానీ ఐ రియల్లీ టచ్ హీమ్ ప్రాక్టికల్ గా నా బయటకు చూస్తాను ఐటలీ కన్ఫ్యూస్డ్ చెప్పి చూడండి

తల్చుకున్నా వచ్చేసాను ఫేస్ వేడికి చిత్తరననే అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు నీ పేరు నిర్మల శాంతరిక కంటే అందంగా ఉంటదని నీకు తెలుసు ఆ విషయాన్ని కల్పం చెప్పాడు నేను నీకు చెప్పాను కదా మేడం నేను చెప్తాను పావబాజీ సార్ వెజ్ 버ర్గర్s అందరికీ అవే ہے ఈవె మీరు పావుబాజీ వెజ్ బర్గర్ అందరికి ఇప్పిద్దాం కదా చూడండి జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు తలుచుకోవద్దని చెప్పాను అయినా తలుచుకున్నారు ఇక్కడి నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు నేను కలుసుకోను బాయ్ है